నమః శివాయ హర హర భోలే నమః శివాయ. హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ sandhya rupesh. ఇవాల్టి వీడియోలో బోరింగ్గా ఉన్న లైఫ్ని యాస్థెటిక్గా మనం ఎలా కన్వర్ట్ చేసుకోవచ్చో షేర్ చేయబోతున్నాను. యాస్థెటిక్ అనగానే ఇదేదో డబ్బున్నోళ్ళకో లేకపోతే హై క్లాస్ పీపుల్కే రిలేట్ అయ్యే టాపిక్ అని అనుకోకండి. ఉన్న దాంట్లో ఒక మంచి హెల్దీ అండ్ సాటిస్ఫైడ్ లైఫ్ని లీడ్ చేయాలనుకున్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియో ఇది. ఈ మెయిన్ టాపిక్లోకి వెళ్లే ముందు మన వ్యూవర్స్తో కొన్ని విషయాలను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు తెల్లవారుజామున అటు ఇటుగా నాలుగుంపావు అవుతూ ఉంది. అంతకుముందే ఇంటినంతా శుభ్రపరచుకొని మాపింగ్ అంతా చేసుకున్న తర్వాత ఇక్కడ బయటన గుమ్మం దగ్గర కూడా చక్కగా శుభ్రపరిచి కొద్దిగా పసుపు నీళ్ళతో చల్లి అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటాను. మనకు నెగిటివ్ ఎనర్జీ కానీ లేకపోతే దిష్టి అలాంటివి ఉంటాయి కదా, సో అలాంటివన్నీ కూడా మనకు క్లియర్ అవుతాయి. అంతా శుభ్రపరిచిన తర్వాత ఇక్కడ కార్తీక మాసం అంటేనే మనకు దీపాల ముగ్గులకు ప్రత్యేకం కదా. చక్కగా ఒక అందమైన చాలా సులువుగా వేసుకునే విధంగా ఇక్కడ ఒక దీపాల ముగ్గును మీకు కూడా షేర్ చేయాలనుకుంటున్నాను. మన వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్న వ్యూవర్స్కి తెలిసే ఉంటుంది, రీసెంట్గా ఊరికి వెళ్ళడం కానీ రిలేటివ్స్నైనా ఫ్రెండ్స్నైనా ఇక ఈ మధ్యలో మన సబ్స్క్రైబర్స్ అండ్ ఫాలోయర్స్ని కలవడం జరిగింది కదా. సో కలిసినప్పుడు డైరెక్ట్గా వాళ్ళనే ఒకే ఒక్క మాట, అంతా ఎర్లీ మార్నింగ్ ఎలా లేస్తారు, పూజ చేసుకోవడం కానీ మీరు ఇంటిని చక్కగా అలంకరించుకొని పెట్టుకోవడం కానీ మమ్మల్ని చాలా ఇన్స్పైర్ చేస్తూ ఉంది, చాలా చక్కగా చేసుకుంటున్నావు సంధ్య అన్న మాటే. జనరల్గా మన ఇంట్లో పెద్దవాళ్ళనైనా ఇంటి చుట్టుపక్కల వాళ్ళనైనా తెలిసిన వాళ్ళనైనా చూస్తూ ఉంటాము తెల్లవారుజామున లేచే అలవాటు ఉన్న వాళ్ళని. కానీ ఒక బ్యూటిఫుల్ పిక్చర్తో ఫ్రేమ్ చేసినట్లు బ్రహ్మముహూర్తం అంటే ఇలా ఉంటుంది, ఈ టైంని మనం ఇలా ఉపయోగించుకోవచ్చు, ఇలా ప్లాన్ చేసుకోవచ్చు అని తెలిసింది సంధ్యా రూపేష్తో అన్న దాంట్లో ఎటువంటి సందేహం లేదు. నా గురించి నేను గొప్పగా చెప్పుకోవడానికో మరే ఉద్దేశంతో చెప్పిన విషయం కాదు. డైరెక్ట్గా ఇండైరెక్ట్గా బోలెడంతమంది, చెప్పాలంటే కొన్ని లక్షల మంది ఈ వీడియోస్ చూసి ఇన్స్పైర్ అయిన వాళ్ళు ఉన్నారు. మన వీడియోస్తో మోటివేట్ అయ్యి లేజీగా ఉన్న లైఫ్ని, బోరింగ్గా ఉన్న లైఫ్ని కూడా ఒక బ్యూటిఫుల్ వేలో డిజైన్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ మాటలేదో వీడియోస్ కోసమని నేను చెప్తున్నావు కాదు. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ నుంచి అసలు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు మన వీడియోస్నైనా లేకపోతే వాటికొచ్చిన కమెంట్స్ని చూస్తే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది.
ఇలా కమెంట్స్లోనైనా లేకపోతే డైరెక్ట్గా కలిసినప్పుడు మీరు చెప్పే మాటలు నాకు కూడా చాలా బూస్టప్ని ఇస్తాయి. ఇంకా మంచి పవర్తో పాజిటివ్ ఎనర్జీ ఇంకా ఎన్హాన్స్ అవుతుందని చెప్పాలి. ఇంకా మంచి కంటెంట్ని మన వ్యూవర్స్కి అందించాలన్న ఒక జీల్ని, ఎంతూజియాజంని కూడా నాలో క్రియేట్ చేస్తాయి. ఎస్పెషల్లీ ఇలాంటి రేర్ కంటెంట్తో మీ అందరి హృదయాలను గెలుచుకోవడం అంత సులువా చెప్పండి? ఇంతమంది ప్రేమను, అభిమానాన్ని గెలుచుకోవడం నిజంగా ఆ స్వామి అమ్మవార్లే నాకు అందించిన వరంగా భావిస్తున్నాను. నేను ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉంటాను, గుర్తుందా? తెల్లవారుజామున బ్రహ్మముహూర్త సమయాన్ని చక్కగా ఆ ఒకటిన్నర రెండు గంటల సమయాన్ని ఏ విధంగా అయితే మనం ఉపయోగించుకుంటామో మన లైఫ్ కూడా అంతే ప్లానింగ్గా, అంతే బ్యూటిఫుల్గా ఉంటుందని. అందరికీ అర్థమయ్యే విధంగా ఒక్క మాటలో చెప్పాలంటే మన జీవితాన్ని మనకు నచ్చినట్లు అందంగా మార్చుకోవడానికి ఈ సమయం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు బోరింగ్గా ఉన్న లైఫ్ని యాస్థెటిక్గా మనం ఎలా కన్వర్ట్ చేసుకోవచ్చు అన్న విషయానికి వస్తే, మనం చూసినట్లయితే ప్రతి ఒక్కరికి అదే పనులు, ఇంట్లో క్లీనింగ్ కావచ్చు, పిల్లల విషయమైనా సరే, వంట విషయంలోనైనా సరే, ఇంకే పనులైనా సరే, వర్క్ పరంగానైనా సరే. కాకపోతే మనం ఒక విషయాన్ని గమనిస్తే ప్రతి ఒక్కరి లైఫ్ స్టైల్ ఒకలాగా ఉండదు. అంతెందుకు, లైఫ్లో ఛాలెంజెస్ అయినా, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయినా, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ అయినా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటాయి. మరి లైఫ్ బోరింగ్గా ఎందుకు మారుతుంది, దీని వెనుకున్న రీజన్స్ ఏంటి అన్న విషయాన్ని చూస్తే దీనికి మెయిన్ రీజన్ ఏంటో తెలుసా? అత్యాస అండ్ కంపారిజన్. ఈ రెండూ చాలు మన లైఫ్ బోరింగ్గా, అన్సాటిస్ఫైడ్గా, అన్హ్యాపీగా మారడానికి. ఉన్న సంతోషాన్ని పక్కన పెట్టి లేని దానికోసం పాకులాడ్డం అంటారు కదా, దానికి ఇదే కారణం. ఈ అన్సాటిస్ఫైడ్ అండ్ అన్హ్యాపీ లైఫ్కి మెయిన్ రీజన్ కనెక్ట్ అయినది ఎక్కడో తెలుసా? ఎవరు ఏ జాబ్ చేసినా సరే, లేకపోతే హౌస్ వైఫ్స్ కావచ్చు, అటు మనకు ఏ ప్రొఫెషన్లో ఉన్నా సరే, మెయిన్గా ప్రతి ఒక్కరికి ఉండవలసింది ఫినాన్షియల్ ఇండిపెండెన్సీ. అది మనం ఒక చిన్న జాబ్ని చేస్తున్నామా లేకపోతే ఒక పెద్ద పొజిషన్లో ఉన్నామా అన్న దాన్ని పక్కన పెడితే, నీకు వస్తున్న ఇన్కమ్ని నువ్వు ఎలా యూటిలైజ్ చేస్తున్నావు, ఎలా సేవ్ చేస్తున్నావు అన్న దానిపై డిపెండ్ అయి ఉంటుంది. ఇది ఇలా ఉంటే మన లైఫ్ని వేరే వాళ్ళ లైఫ్తో కంపేర్ చేసుకుంటే మనకేమొస్తుంది చెప్పండి? ఇందాక చెప్తున్నట్లు ప్రతి ఒక్కరి లైఫ్ స్టైల్ ఒకలాగా ఉండదు. ప్రొఫెషనల్ పరంగా చూసినట్లయితే టీచర్స్ ఉండొచ్చు, లాయర్స్ ఉండొచ్చు, లేకపోతే మనకు చిన్న చిన్న ట్యూషన్స్ చెప్పుకునే వాళ్ళైనా, టైలర్స్ అయినా, ఎలాగైనా సరే వాళ్ళ లైఫ్ని వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ ఫినాన్షియల్ ఇండిపెండెన్సీని తెచ్చుకోవడానికి వాళ్ళు కష్టపడుతూ ఉంటారు. కొందరికి కష్టపడితేనే సంపాదన, ఇంకొంతమందికి కష్టపడుతున్నా సరే దానికి తగ్గ ఫలితం ఉండకపోవచ్చు. దీన్ని బేస్ చేసుకొని మనం వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవడం కానీ లేకపోతే బ్లేమ్ చేయడం కానీ చేస్తే దీని వలన ఉపయోగం ఏముంటుంది చెప్పండి? ఇలా వేరే వాళ్ళ లైఫ్ని చూసి వాళ్ళలాగా మనం లేమే, వాళ్ళు ఇంత సంపాదిస్తున్నారే, ఇలా అంతా కొనుక్కుంటున్నారే అన్న ఆలోచన మనలో మొదలైతే అది మన వ్యక్తిత్వాన్నే కాదు, మన మెంటల్ హెల్త్ని కూడా డిస్టర్బ్ చేస్తుంది.
ఒకవేళ నా కంపేర్ చేసుకున్నా సరే అదొక హెల్దీ వేలో ఉన్నట్లయితే అది మనకు బెనిఫిటే అవుతుంది. లైఫ్లో వాళ్ళు ఒక మంచి పొజిషన్లో ఉన్నారంటే వాళ్ళు ఎంత కష్టపడితే ఆ పొజిషన్కి వెళ్ళారో, దీని వెనక ఎంత శ్రమ ఉందో ఒక్కసారి ఆలోచించి మనం కూడా దానికి అనుగుణంగా కష్టపడితే ఖచ్చితంగా the best రిజల్ట్ని చూస్తాము. సో ఒకసారి గమనిస్తే మన ఛానల్లో కొన్ని వందల వీడియోస్ ఉంటాయి. నా ఎర్లీ మార్నింగ్ ఎలా స్టార్ట్ అవుతుంది, ఆ డేని నేను ఎలా ప్లాన్ చేసుకుంటానో డీటెయిల్గా ప్రతిదీ కూడా వ్లాగ్స్ రూపంలో షేర్ చేస్తూ ఉంటాను. ఎర్లీ మార్నింగ్ టైం మేనేజ్మెంట్, అది పూజకైనా సరే లేకపోతే ఇంట్లోని వర్క్స్కైనా ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఒక క్లియర్ విజన్ని ఆ వీడియోస్ ఖచ్చితంగా ఇస్తాయి. సో ఇప్పుడు చెప్పినట్లు ఈ కొన్ని వందల వీడియోస్ కొన్ని లక్షల మందిని మోటివేట్ చేసి, ఇన్స్పైర్ చేసి వాళ్ళ లైఫ్ని బ్యూటిఫుల్గా అండ్ హెల్దీ వేలో మార్చుకోవడానికి హెల్ప్ అయ్యి అన్న దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. నా ఎర్లీ మార్నింగ్ రొటీన్ ఇన్ని లక్షల మంది మైండ్ సెట్ని చేంజ్ చేసి ఒక మంచి పాజిటివ్ వైబ్స్ని క్రియేట్ చేసిందంటే దానికి కారణం కొన్ని వందల వీడియోస్ అని చెప్పచ్చు. అది ఒక్క వీడియోతో సాధ్యమయ్యేది కాదు. నా first step almost three years నుంచి మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వ్యూవర్స్ ఉన్నారు కదా, నేను అప్పుడెలా ఉన్నాను, ఇప్పుడు ఎలా ఉన్నాను. స్టార్టింగ్ ఎవరికైనా కొత్తలో ఏంటంటే అది లెర్నింగ్ స్టేజ్, అప్పుడు డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు కొంచెం జర్నీ చేసిన తర్వాత ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి, వీటన్నింటితో మనం కూడా గ్రో అవుతూ వస్తాము. వే ఆఫ్ థింకింగ్లో కావచ్చు, ఒపీనియన్స్లో కావచ్చు, లేకపోతే హెల్దీ రిలేషన్షిప్ని ఎలా మెయింటైన్ చేస్తున్నాము అన్న దాంట్లో కావచ్చు, ఇంకా పర్సెప్షన్స్ ఒకరు ఏ విధంగా చూస్తున్నారు, మనం ఆ విషయాన్నే ఎలా చూస్తున్నాము, దీనిపై కూడా చాలా డిఫరెన్సే ఉంటుంది. లైఫ్ అంటే అన్ని సుఖాలే ఉండవు కదా, కష్టాలు కూడా ఉంటాయి, నష్టాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. వీటిని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, అలాగే లైఫ్లో జరిగే చేంజెస్ అయినా రెస్పాన్సిబిలిటీస్ అయినా వాటిని ఎలా యాక్సెప్ట్ చేయాలి అండ్ అలాగే వాటిని ఎలా హ్యాండిల్ చేయాలి, వీటన్నిటినీ కూడా వ్లాగ్స్ రూపంలో మీకు షేర్ చేస్తూ వస్తున్నాను.
G O
My.
G O
Go.
M Y
My.
O N
N.
O N On O F O R
N. On. Off. Uh, switch.
O R.
వ్లాగ్ని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూస్తూ ఉండండి. మెయిన్ కంటెంట్ గురించి డిస్కస్ చేస్తాను. సో ఇక్కడైతే బెల్ రింగ్ అయింది కదా, సో క్విక్గా బుక్స్ అన్నీ వదిలేసి పరిగెట్టేసింది అనమాట కనిష్క. అంతవరకు చాలా ఇంట్రెస్టింగ్గా రాస్తూ ఉంది. సో ఇక చూస్తున్నారు కదా, కిడ్స్ వచ్చేసరికి ఫోకస్ ఏ మాత్రం కొంచెం కూడా చేంజ్ అవ్వలేదు, తన వర్క్ తను చేస్తూనే ఉంది.
ఎవరు మమ్మీ? మమ్మీ ఎవరది?
Chiranth.
చిరంతా.
దాన్ని హోంవర్క్స్ రాసేసాయి, ఫాస్ట్గా ఫినిష్ చేసేసి you go and play, okay? Then you will be free till the evening కదా. Till the evening you are free and you can play nicely. Mamma mamma see here, you can play.
Hmm? Here is nicely.
Yes yes good. O N
O N R.
O R, not off, on, N N N N, right?
On, on, on. N.
N N for nest.
N. N for nest.
లైఫ్లో చేంజెస్ జరుగుతూ ఉంటాయి. ఆ చేంజెస్ని మనం యాక్సెప్ట్ చేయాలని అంటూ ఉన్నాను కదా. కాకపోతే మన లైఫ్లో కొన్ని ప్రియారిటీస్ ఫిక్స్డ్గా ఉంటాయి, అది మన ఫ్యామిలీనే. నువ్వు ఎంత కష్టపడినా ఏ పని చేసినా సరే ఫ్యామిలీలో ఆ సాటిస్ఫాక్షన్, ఆ హ్యాపీనెస్, కేరింగ్ లేకపోతే అన్నీ కూడా తక్కువే అవుతాయి. మెయిన్గా ఫ్యామిలీ కోసం నువ్వు ఎంత క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తున్నావు అన్నది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఒక మాట చెప్పాలంటే మన లైఫ్ని బ్యూటిఫుల్గా డిజైన్ చేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఇలాంటి ప్లానే ఉండాలి, ఇలానే చేయాలని నేను ఎప్పుడూ చెప్పలేదు అని చెప్పను కూడా. ప్రత్యేకంగా పూజా విధానమైన ఇలా వ్లాగ్స్లో నా లైఫ్ స్టైల్ని మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను కదా, ఇది నాకు చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది చెప్పాలంటే. అండ్ మీరు కూడా కమెంట్స్లో అంటూ ఉంటారు, మీ లైఫ్ స్టైల్ చాలా బాగుంది, ఈ వేలో మేము కూడా ఉండాలని, మేము కూడా చిన్న చిన్న చేంజెస్ మా లైఫ్స్లో కూడా చేసుకుంటూ ఉన్నాము, చాలా బాగా హెల్ప్ అవుతుంది, ఒక మంచి పాజిటివ్ వైబ్స్ని చూస్తూ ఉన్నామని మీరు అంటూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నువ్వు చేస్తున్న పని పెద్దదా చిన్నదా అన్నదాన్ని పక్కన పెడితే ఆ పనిని నువ్వెంత సంతోషంగా ఇష్టపడి చేస్తున్నావు అన్నదానిపై ఆధారపడి ఉంటుంది. ఏదో ఈ పనులన్నీ చేయాలి కదా అని భారంగా చేసేదానికి అలాగే ఇష్టపడి చేసేదానికి డిఫరెన్స్ చాలానే చూడొచ్చు. ఆ అవుట్పుట్ ఫ్లేవర్లో కూడా డిఫరెన్స్ ఉంటుంది. ఈ విషయాన్ని నేను స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు, చాలామందికి చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా తెలిసిన విషయమే. కాకపోతే తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇక్కడ మెన్షన్ చేశాను. ఇక్కడ చూస్తే ఇంట్లోనే కమ్మని ఆవు నెయ్యిని కాంచుతూ ఉన్నాను. ఇది పాల మీగడతో చేస్తున్నది. ఫస్ట్ చూసారు కదా, జస్ట్ మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన మీగడని తీసి నేను మిక్సీలో వేసి బ్లెండ్ చేసుకున్నాను. మంచిగా బటర్ ప్రిపేర్ అవుతుంది కదా, దీన్ని కడాయిలో వేసి కాంచుకోవడమే. మామూలుగా మన ట్రెడిషనల్ మెథడ్ అయితే పెరుగు మీద మీగడని తీసి దాంతో వెన్న తయారు చేసి ఇలా నెయ్యిని కాంచుతూ ఉంటారు. ఇలా కూడా చేసుకోవచ్చు. ఎంత ఈజీగా టేస్టీ, అసలు ఇలా కాగుతూ ఉంటేనే అసలు అపార్ట్మెంట్ మొత్తం కూడా వాసన వస్తుంది. అంత మంచి సువాసనలతో కమ్మటి రుచితో ఉంటుంది.
పాలమీగడను ఆల్మోస్ట్ అటు ఇటుగా one week to ten days store చేసింది ఇది. నేను నార్మల్ ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేశాను. కొంచెం టెంపరేచర్ అయితే తక్కువగా ఉంటుంది. కావాలనుకుంటే కనుక పాడవుతుంది అనుకుంటే డీప్ ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత ప్రొసీజర్ అంతా చూసారు కదా, చక్కటి మంచి సువాసనతో నెయ్యి కూడా తయారైపోయింది. చల్లారిన తర్వాత బాటిల్లోకి స్టోర్ చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు మార్కెట్లో మనం ఎంత ఎక్కువ రేటు పెట్టి కొన్నా సరే అంత ప్యూర్గా ఉండడం, మంచి సువాసనతో ఉండడం చాలా తక్కువే. అలాంటిది ఇలా మనం ఇంట్లో మన చేతులతో చేసుకుంటే ఆ కమ్మటి రుచే వేరు ఉంటుంది కదా. ఈ వ్లాగ్లో మీకు నేను ర్యాండమ్ నా వర్క్స్ ఎలా ఉంటాయి, నా రొటీన్ ఎలా ఉంటుందో షేర్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు వింటర్ కదా, పిల్లల కేర్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇన్ఫెక్షన్స్ కూడా ఎక్కువ అవుతూ ఉంటాయి కదా ఈ సీజన్లో. నాకు తెలిసి చాలామంది మదర్స్కున్న కన్సర్న్ ఇది, మనం ఎంత క్లీనింగ్ చేస్తూ ఉన్నా, డీప్ క్లీనింగ్తో పాటు డస్టింగ్ చేస్తూ ఉన్నా ఎవ్రీడే మనకు ఏదో ఒక రూపంలో పొల్యూటెంట్స్ కానీ లేకపోతే ఇలా వైరస్ కానీ పిల్లలు ఇన్ఫెక్షన్ బారిన పడుతూనే ఉంటారు. మెయిన్గా పిల్లల్లో రెసిస్టెన్స్ పవర్ని ఇంప్రూవ్ చేయడానికి హెల్దీ ఫుడ్స్ని ఎలా అయితే ప్రిఫర్ చేస్తామో హెల్దీ ఎయిర్ని కూడా మనం ఇంప్రూవ్ చేయాల్సి ఉంటుంది. వ్లాగ్స్ని ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది ఆల్మోస్ట్ నేను ఎక్కువగా ఇండోర్ ప్లాంట్స్ని గ్రో చేయడానికి ఇష్టపడతానని. దీంతోపాటు ఎక్స్ట్రా కేర్గా నేను కిడ్స్ కోసమని హాల్లో అండ్ బెడ్రూమ్లో రెండు రూమ్స్లో కూడా ఎయిర్ ప్యూరిఫైయర్ని యూజ్ చేస్తూ ఉంటాను. నేను Agaro air ప్యూరిఫైయర్ని ప్రిఫర్ చేయడానికి మెయిన్ రీజన్ అయితే ఒకటి హార్మ్ఫుల్ పొల్యూటెంట్స్ని రెడ్యూస్ చేసి బ్రీతబుల్ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేస్తుంది. ఇంకొకటి ఈజీగా ఆపరేట్ చేసుకునే విధంగా లైట్ వెయిట్తో మనం ఏ రూమ్లో కంటే ఆ రూమ్లోకి షిఫ్ట్ చేసుకొని యూస్ చేసే విధంగా ఉంటుంది. ఇందాక చెప్పాను కదా, మెయిన్గా మా నైట్ టైంలో బెడ్రూమ్లో కూడా దీన్ని యూస్ చేస్తూ ఉన్నాను. చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మన రూమ్లోని ఎయిర్ క్వాలిటీని ఇంప్రూవ్ చేస్తుంది అని చూస్తున్నారు కదా, ఆ స్లీక్ డిజైన్ కూడా నాకు చాలా నచ్చింది. That budget friendly. మనం డ్యూయల్ ఆపరేషన్తో ఒకటి టచ్ ప్యానెల్తోనైనా లేకపోతే రిమోట్ కంట్రోల్తోనైనా దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చు. అండ్ స్పెసిఫిక్గా చైల్డ్ లాక్ ఉండడంతో సేఫ్ కూడా. Fan speed adjustment, auto mode, అలాగే స్లీప్ మోడ్ ఇవన్నీ కూడా బెనిఫిషియల్ థింగ్స్ ఇందులో. జెన్యూన్గా చెప్పాలంటే నాకైతే the best and useful product అనిపించింది. దీన్ని నేను అమెజాన్ నుంచి పర్చేస్ చేశాను. లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి కావాలనుకున్న వాళ్ళు చెక్ చేయండి. ఇకపోతే మన వ్యూయర్స్లో చాలామంది కమెంట్స్లో మెన్షన్ చేస్తూ ఉంటారు, మీరు కిడ్స్ని చదివించేటప్పుడు లైక్ రీడింగ్ టైం కానీ ఆ స్టడీ టైంలో మీరు ఫాలో అయ్యే టిప్స్ని కూడా షేర్ చేయండి, మాకు కూడా పేరెంట్స్గా యూజ్ అవుతుందని.
What is that number? Mummy? Nine.
Nine.
Hmm.
What is that? Very good. Again say.
Nine,
Yes. Hmm. Then you need to write.
four,
You need to write.
four,
No, two after.
three,
Very good.
three.
Mm.
Assistant ప్రొఫెసర్గా వర్క్ చేసినప్పుడు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కూడా డీల్ చేశాను, కానీ ఎస్పెషల్లీ చిన్న కిడ్స్ని డీల్ చేయడం అంత ఈజీ అయిన విషయం కాదు. పేషెన్స్ డబుల్ ఉండాల్సిందే. కానీ ఒక సింపుల్ టిప్ చెప్పనా, మనం ఎంత క్వాలిటీ టైంని అండ్ ఎఫెక్షనేట్గా మనం టైం స్పెండ్ చేస్తామో కిడ్స్తో, దానికి ఎగ్జాక్ట్గా మిర్రర్ ఇమేజ్గా రిజల్ట్స్ని మనం పిల్లల నుంచి చూడొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటి టాయ్స్ మనకు మార్కెట్లో బోలెడన్ని ఆప్షన్స్ దొరుకుతాయి. ఈవెన్ మనం అమెజాన్లో సెర్చ్ చేసినా సరే బోలెడన్ని ఉంటాయి. సో ఇవి మెయిన్గా బ్రెయిన్ డెవలప్మెంట్కి కిడ్స్లో చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఆ ఏజ్ పెరిగే కొద్దీ వాళ్ళే అన్నీ నేర్చుకుంటారులే అని కాకుండా ఎర్లీ ఏజెస్లోనే చెప్పాలంటే మంత్స్ బేబీ ఉన్నప్పటి నుంచే కలర్ రికగ్నైజింగ్ కానీ, షేప్స్ని ఫైండ్ అవుట్ చేయడం కానీ, ఇలాంటివన్నీ చిన్న చిన్నగా వాళ్ళకి నేర్పిస్తే, ఇలాంటి యాక్టివిటీస్ని మనం ఇంక్లూడ్ చేస్తే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. స్క్రీన్ టైంని తగ్గించి ఎక్కువగా ఇలాంటి స్టోరీ బుక్స్నైనా సరే లేకపోతే టాయ్స్నైనా సరే మనం వాళ్ళకిచ్చి వాళ్ళతో పాటు ఈక్వల్ ఇంట్రెస్ట్ని మనం కూడా చూపించి కూర్చోవాలి. ఇక నా ర్యాండమ్ వర్క్స్లోకి వచ్చేస్తే ఇందాక చెప్పినట్లు రూపేష్ వెళ్ళిన తర్వాత ఆల్మోస్ట్ బెడ్షీట్స్ కూడా చేంజ్ చేయలేదు. సో ఒకరోజు దీనికంటూ సపరేట్గా టైం కేటాయించుకొని మొత్తం కూడా క్లియర్ చేస్తూ ఉన్నాను. సోఫా కవర్స్ కానీ బెడ్ స్ప్రెడ్స్ కానీ అన్నిటినీ రిమూవ్ చేసేస్తున్నాను. రూపేష్ వెళ్ళిన తర్వాత నా ఎక్స్పీరియన్సెస్ని నేను ఎలా ఫీల్ అయ్యాను వాటిని ప్రీవియస్ వీడియోలో కూడా షేర్ చేశాను. సో మూవ్ ఆన్ అయిపోవాలి కదా. సో కొన్ని సిచ్యువేషన్స్ ఏంటంటే మన కంట్రోల్లో లేనప్పుడు ఆ చేంజెస్ని మనం యాక్సెప్ట్ చేసి తీరాల్సిందే. ఆ వీడియోకి కమెంట్స్లో కూడా చెప్పారు మన వ్యూయర్స్ ఒకరు, మీరు చక్కగా చాలా క్విక్గా రొటీన్లోకి వచ్చేసి మీ పనులన్నీ చేసుకుంటూ మమ్మల్ని కూడా ఇన్స్పైర్ చేస్తున్నందుకు చాలా thanks సంధ్య గారు అని. నేను కూడా మీ అందరికీ కూడా స్పెషల్గా thanks చెప్పుకోవాలి. హీలింగ్కి మనం ఎంత టైం తీసుకుంటున్నాం అన్నది అది పర్సనల్గా ఇండివిజువల్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మన రెగ్యులర్ వ్యూయర్స్కి అయితే స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. లైఫ్లో ఎన్ని స్ట్రగుల్స్ చూసాను, నేను ఒక్కటే అనుకుంటాను, నేను పడిన కష్టాలు ఎవ్వరికీ రాకూడదని. కానీ నా అదృష్టం ఏంటంటే నా కష్టంలోనూ సుఖంలోనూ ఇద్దరం కూడా, నేను రూపేష్ ఒకరు చేయి ఒకరు వదలలేదు. వాటన్నిటితో పోలిస్తే ఇప్పుడు ఎదుర్కొంటున్నది హ్యాపీ సిచ్యువేషనే, హ్యాపీ చేంజ్ అని అనిపించింది. సో వీటన్నిటిని ఓవర్కమ్ చేయడం కూడా చాలా ఈజీని అనిపించింది.
ప్రజెంట్ అయితే కొన్ని డేస్ బ్యాక్ వరకు పిల్లలకి ఏం కావాలో వాటన్నిటిని చూసుకోవడం తప్ప పర్సనల్ కేర్ అంటూ కూడా లేదు. ఇక మొక్కల విషయం అయితే చెప్పాల్సిన పని లేదు. ఎక్కడక్కడ ఇండోర్ ప్లాంట్స్ అయితే చూస్తున్నారు కదా వీటి పరిస్థితి. కొంచెం కొంచెం మెల్లగా రొటీన్లోకి వచ్చి అన్నింటికీ కేర్ తీసుకోవాలి. ఇన్ జనరల్గా మన వ్లాగ్స్ని ఫాలో అయ్యే వ్యూవర్స్ అనే మాట ఒక్కటే, మీ టైం మేనేజ్మెంట్ అండ్ ప్లానింగ్ అద్భుతంగా ఉంటుంది, మా అందరికి కూడా హెల్ప్ అవుతుందని. సో ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే రూపేష్ లేరు కదా, సింగిల్గా నేనే మేనేజ్ చేయాలి కాబట్టి రెస్పాన్సిబిలిటీస్ కూడా పెరిగాయని చెప్పాలి. నా ప్లానింగ్ ముందు కంటే కూడా ఇప్పుడు ఇంకా అడ్వాన్స్ అయిందని చెప్పాలి. సో ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ని కూడా, ఈ పీరియడ్ని కూడా నేను బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. ఎప్పుడైతే రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతాయో అప్పుడే మనం గ్రో అవడానికి ఛాన్సెస్ ఉంటుంది. వింటర్ మ్యాక్సిమం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంటే ఇడ్లీ, దోశ, పొంగనాలు ఇవే ఉంటాయి కదా. ఆల్ టైం మనకు ఫేవరెట్ ఏది కావాలన్నా వేసుకోవడానికి రెడీగా ఉండేటట్టు ఇడ్లీ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటున్నాను. అండ్ that ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేయకుండా ఒక three to four times use అయ్యేటట్లు నేను చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ మార్నింగ్ ఇడ్లీ ప్రిపేర్ చేద్దామని కొంచెం బ్యాటర్ తీసి సాల్ట్ వేసి కలిపెట్టేసుకున్నాను. ఇంకొక దాంట్లో స్టీల్ కంటైనర్లో వచ్చేసరికి స్టోరేజ్ కోసమని పెట్టేశాను. ఇంకా చాలామంది మన వ్యూయర్స్ కమెంట్స్లో అడుగుతూ ఉంటారు, మీరు పిల్లల్ని ఎలా ఎంగేజ్ చేస్తారు, స్క్రీన్ టైం తగ్గించడానికి ఎలాంటి టిప్స్ ఫాలో అవుతారు, మాకు కూడా షేర్ చేయండి, హెల్ప్ అవుతాయని. సో మ్యాక్సిమం వాళ్ళకి యాక్టివిటీస్ ఉండే విధంగా చూసుకుంటాను. ఎక్కువగా ఆడుకోవడానికి ఇష్టపడతారు. సో ఇక ఆ తర్వాత లీజర్ దొరికింది అని అనుకుంటే కనుక, ఫ్రీ టైం ఉంది అనుకుంటే కనుక, వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా కూర్చోవాలి, మనం చేయాలనుకుంటే కనుక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటివే చేస్తారు. నేహా తల్లి చేసిన డ్రాయింగ్ చూసారు కదా, ఆదియోగి ఐడియల్ని చూసి హ్యాపీగా అలా సైలెంట్గా కూర్చొని మొత్తం కూడా డ్రా చేసేసింది. నాకైతే ఎంత హ్యాపీగా అనిపించిందో ఆ డ్రాయింగ్ చూసి. Almost Neha two to three years ఉన్నప్పటి నుంచే డ్రాయింగ్ స్టార్ట్ చేసింది. అసలు పేపర్ వైట్ షీట్స్ ఏదైనా కనిపిస్తే చాలు ఏదో ఒక చిన్న డ్రాయింగో ఏదో ఒక క్రియేటివిటీ చేస్తూ ఉండేది. సో మెల్లమెల్లగా ఆ అవుట్పుట్ చూస్తున్నారు కదా, ఎంత రియలిస్టిక్గా ఉంటుందో.
నమః శివాయ నమః శివాయ హర హర భోలే నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ హర హర భోలే నమః శివాయ.
ఇక ఈ డ్రాయింగ్ గురించి అయితే నేను స్పెషల్గా మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు, కనిష్క బంగారు తల్లి చేసింది. దీని గురించి అసలు ఇది ఏంటి నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ కనిష్క ఇప్పుడిప్పుడు భరతనాట్యం కూడా నేర్చుకుంటూ ఉంది. జస్ట్ నేను ఆన్లైన్లో పెట్టేస్తే తను చిన్న చిన్న స్టెప్స్ అవి నేర్చుకుంటూ ఉంది. ఏ హాబీ అయినా ఇంట్రెస్ట్ అయినా సరే మనం ఫోర్స్ఫుల్గా కాకుండా వాళ్ళ ఇష్ట ప్రకారం చేసినట్లయితే మనం దాన్ని ఎంకరేజ్ చేయాలి, సపోర్ట్ చేస్తూ ఉండాలి.
సో చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను, అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకవేళ నా నచ్చింది, ఉపయోగపడింది అని అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ sandhya rupesh.